మహబూబ్ నగర్ మూడా డైరెక్టర్ పదవులలో ఒక డైరెక్టర్ పదవిని పాలమూరు రియల్ ఎస్టేట్ అసోసియేషన్ అధ్యక్షులు హరిబాబుకు ఇవ్వాలని రియల్ ఎస్టేట్ అసోసియేషన్ సంఘం శుక్రవారం తీర్మానించింది.
ఈ యొక్క సమావేశం జరగడానికి కారణం ఏంటంటే, గత ప్రభుత్వం నుంచి ఏమీ రెస్పాన్స్ లేదు మన రియల్ ఎస్టేట్ అసోసియేషన్ వాళ్ళకి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పిట్టల హరిబాబు అని అప్పనపల్లి 3వ వార్డు నుంచి ఫుల్ సపోర్ట్ చేస్తున్నాడు.
ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని వెంకటేశ్వర కాలనీ సంఘం కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో పాలమూరు రియల్ ఎస్టేట్ అసోసియేషన్ అధ్యక్షులు హరిబాబు మాట్లాడుతూ, గత శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో సంఘం తరపున మద్దతును ఇచ్చామని, గత ప్రభుత్వానికి భయపడి ఏ సంఘాలు కూడా మద్దతు తెలుపునప్పుడు మేము మద్దతు తెలిపామని అన్నారు.
గత 15 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్లో చురుకగా పాల్గొన్నాడు. ఎలక్షన్ కన్నా ముందు ఎవ్వరు పెట్టని సాహసము హరిబాబు పెట్టి ఒక కాంగ్రెస్ సపోర్టు ఫుల్ చేసిండు. దానికి మద్దతుగా మూడా డైరెక్టర్ పోస్ట్ ఒకటి ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను మా రియల్ ఎస్టేట్ అసోసియేషన్ పాలమూరు అసోసియేషన్ నుంచి మా మిత్రులు కానీ, సీనియర్ నాయకులు కానీ, సీనియర్ ఏజెంట్స్ కానీ ప్రతి ఒక్కరి నుంచి కోరుచున్నాము.
సంఘంలో దాదాపు 550 మంది సభ్యులు ఉన్నారని, రియల్ ఎస్టేట్ పై ఆధారపడి జీవిస్తున్నారని పేర్కొన్నారు.
అతనికి కేటాయించాలని మరీ మరీ కోరుచున్నాము.
నా పేరు సురేష్ రెడ్డి, పాలమూరు అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడిని. మా పాలమూరు అసోసియేషన్ తరఫు నుంచి ముడా డైరెక్టర్ పదవి కోసం హరిబాబును ప్రపోజ్ చేస్తున్నాం మేమందరం కలిపి. బాలరాజు, గిలానీబాయి, వెంకటేష్, అన్వర్ భాయ్, దశరథం, గడ్డం దిలీప్ కుమార్, సత్యమన్న.
ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడానికి గల కారణం, మా అసోసియేషన్ తరఫున మా మిత్రులు అందరూ ఈ ముడా డైరెక్ట్ పోస్ట్ కొరకు నన్ను బలపరచడం జరిగింది.
నేను కూడా వేస్తున్నా అనుకో, నేను కూడా వేస్తున్నా.
వీరందరూ మా అసోసియేషన్ తరఫున ముడా డైరెక్టర్ పోస్టుకి నాకు అవకాశం ఇవ్వాలని మా అసోసియేషన్ సభ్యులందరూ కోరుతున్నారు.